నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో పచ్చిమిరపకాయ అలాగే చింతపండు వేసి రోటి పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఎక్కువ చద్దనంలోకి దంచుకుంటాము, లేదా ఏ కూరగాయలు లేనప్పుడు వేడి వేడి అన్నం చేసుకొని ఈ పచ్చడి దంచుకొని వేసుకొని తింటాం, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒకటి ఉంటే చాలండి, నంజుకోవడానికి ఏ సైడ్ డిష్ కూడా అవసరం లేదు. పచ్చట్లో ఉన్న ఉల్లిపాయలు క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిల్ని వేయించాల్సిన అవసరం లేదు. 5 నిమిషాల్లో తయారైపోయి పచ్చిమిరపకాయ చింతపండు రోటి పచ్చడి. ఈ పచ్చిమిరపకాయ చింతపండు పచ్చడి కడప సైడ్ మేము ఎలా దంచుకుంటామో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చింతపండుని శుభ్రంగా వలుపుకొని బౌల్లో వేసి పెట్టుకోవాలి. పులుపుకి సరిపడా తీసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న సైజు నిమ్మకాయంత సైజు తీసుకున్నాను. దీన్ని 1 లేదా 2 సార్లు బాగా కడిగేసేయాలి. కడిగిన తర్వాత నీళ్ళు పోసి నానబెట్టాలి. ముందుగా మనము చింతపండు నానబెట్టుకోవాలి. అలా చేయడం వల్ల పచ్చడిని ఈజీగా దంచేసుకోవచ్చు. చింతపండు నానుతూ ఉంటుంది. ఈలోపు ఒక ఉల్లిపాయని పొట్టు తీసేసాను. పొట్టు తీసేసి సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. రోల్ సైజు పెద్దది ఉన్న వాళ్ళు కట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే పచ్చట్లో వేసి దంచేసుకోవచ్చు. ఇక్కడ నాకు రోలు చిన్నది కాబట్టి నేను కట్ చేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలండి. ఎక్కువగా ఉంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తుటుములన్నీ తీసేసుకోవాలి. పులుపు కారం అనేది సమానంగానే తీసుకోవచ్చు, లేదా కొంతమంది కారం బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. తొటుములన్నీ తీసేసి శుభ్రంగా కడిగేయాలి. కడిగిన తర్వాత ఒక బౌల్ అయితే తుంచి వేస్తున్నాను. మీరు కారానికి తగినన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ 7 తీసుకున్నాను. ఈ పచ్చడి కొంచెము కారంగా ఉంటేనే బాగుంటుందండి. మీరు కారానికి సరిపడైతే తీసుకోండి. ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. రోలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. 5 నిమిషాల్లో అయిపోతుందండి ఈ పచ్చడి, చాలా తొందరగా అయిపోతుంది. వీటిల్ని వేయించుకున్నా సరే పచ్చడి టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడు తుంచి వేసిన పచ్చిమిరపకాయలు అలాగే సాల్ట్ రోట్లో వేసేసాను. రోట్లో వేసేసి బాగా జాగ్రత్తగా దంచుకోవాలి. కళ్ళల్లో పడకుండా దంచుకోండి, లేదంటే కళ్ళు మండుతాయి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ పచ్చడి అనేది మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ పచ్చడి కొంచెము కచ్చాపచ్చాగా దంచుకుంటేనే బాగుంటుంది. మధ్య మధ్యలో స్పూన్తో కదుపుతూ పచ్చిమిరపకాయలు బాగా నలిగేలాగా చూసుకోండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు దంచేసాను. ఇప్పుడు నెక్స్ట్ అందులో నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. ముందుగా మనము చింతపండు నానబెట్టామంటే ఈ పచ్చిమిరపకాయలు క్లీన్ చేసుకొని ఉల్లిపాయను కట్ చేసుకునే లోపు చింతపండు అనేది నానిపోతుంది. చింతపండునంతా తీసేసి రోట్లో వేస్తున్నాను. మీరు పులుపుకి సరిపడా వేసుకోండి, బాగుంటుంది.
మరీ ఎక్కువ పుల్లగా చేసుకున్నా కూడా అంతగా బాగుండదు ఈ పచ్చడి, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. చింతపండు వేసేసి ఒకసారి బాగా నూరాలి. చింతపండు వేసిన తర్వాత దంచకూడదండి, నూరితే బాగుంటుంది పచ్చడి. లేదంటే అవి ఎక్కువ పైకి అనేది తుంపర్లు పడుతూ ఉంటాయి. అందువల్ల అయితే నేను నూరుతున్నాను. నూరి ఒకసారి బాగా మిక్స్ చేశాను. చింతపండు నీళ్ళే మీకు ఎన్ని కావాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేలాగా నూరుకోవాలి. ఈ పచ్చడి ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు బాగుంటుంది, చద్దన్నంలోకి లేదా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. చింతపండు నీళ్ళు వేసిన తర్వాత నూరాను కదా, ఇక్కడ నూరడం అయితే అయిపోయింది. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. చూడండి, పచ్చడి ఈ విధంగా ఉంది. చిన్న రోల్ అవ్వడం వల్ల పచ్చడి అనేది రోట్లో కలిసిపోయింది, సరిగా కనిపించడం లేదు. కానీ పచ్చడి మాత్రం మీరు ఇంట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది. పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసి చిన్నగా అలా క్రష్ చేయండి. అలా చేయడం వల్ల పచ్చడిలోకి బాగా నలిగి టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నాను నేను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా దంచాను. దంచడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకునే పచ్చిమిరపకాయ చింతపండు రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నోటికి పుల్లంగా కారంగా తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. అందులో చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు దీనిని. ముఖ్యంగా జలుబు చేసినప్పుడైతే ఇంకా బాగా నచ్చుతుంది. ఆ టైంలో మనకి ఏ కర్రీ వేసుకొని తిన్నా కూడా టేస్ట్ తెలియదు, ఈ పచ్చడి అయితే బాగా తెలుస్తుంది. మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.